నమస్తే, welcome to S six news. రైతు రుణమాఫీపై బీఆర్ఎస్ నేతలు చేస్తున్న తప్పుడు ప్రచారం సరికాదని, ఎనిమిది నెలల ప్రజాపాలనలో ప్రభుత్వానికి వస్తున్న మంచి పేరును చూసి ఓర్వలేకే బీఆర్ఎస్ దొంగ ధర్నాలు, దీక్షలు, రాస్తారోకోలు చేస్తుందని, ప్రజలెవరూ మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ విమర్శించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పట్టణ అధ్యక్షులు దేవన్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మాట్లాడారు. రైతు రుణమాఫీపై బీఆర్ఎస్ నేతలు తప్పుడు ప్రచారం తగదని, రైతులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. అర్హులైన రైతులకు తప్పకుండా రుణమాఫీ చేస్తామని చెప్పారు. పదేళ్లలో ఏనాడు రైతుల గురించి మాట్లాడిన కేటీఆర్ కు రైతు రుణమాఫీ గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. ధర్నాలు, రాస్తారోకోలు చేయాలనుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. పదేళ్లుగా అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయలేని వారు అధికారం కోల్పోయిన తర్వాత రైతులను ఆందోళనకు గురి చేసి లబ్ధి పొందాలని చూస్తున్నారని మండిపడ్డారు.
నమస్కారాలు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు అవుతుంది. ఎనిమిది నెలల్లో మేము మొదటి రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఏడో తారీఖు డిసెంబర్ మా ఆడబిడ్డలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామన్నాం. ఉచిత బస్సు ప్రయాణం కల్పించాం. సుమారు ఇరవై మూడు వందల కోట్లు ఆర్టీసీకి డబ్బులు కట్టాం. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు లోపు గృహ వినియోగదారులకి కరెంటు బిల్లు మాఫీ అన్నాం, మాఫీ చేశాం. ఇంకా ఎవరైతే మాఫీకి అర్హులు లేరో వారికి కూడా మండల పరిషత్ ఆఫీసులో, ఎలక్ట్రిసిటీ ఆఫీసులో, మీ సేవలల్లో మీరు అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా వర్తిస్తుంది. క్లియర్గా ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు, విద్యుత్ శాఖ మంత్రి క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా పది లక్షల రూపాయలతో ఆరోగ్యశ్రీ పథకాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న పేదలకు ఉచిత వైద్యం కొరకు అందించడం జరిగింది. అంతేకాకుండా విద్యను ప్రభుత్వ హాస్పిటళ్ళలో ఎక్విప్మెంట్స్తో పాటు ఖాళీగా ఉన్నటువంటి డాక్టర్ పోస్టులను ఈ భూపాలపల్లిలో రెండు వందల మూడు పోస్టులను ఖాళీలను కూడా నింపాం. అదే రకంగా వంట గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకు అందించాం. ఇంకెవరైతే ఆ సబ్సిడీ వస్తలేదో రాని వాళ్ళు దరఖాస్తు చేసుకోవటానికి కూడా వెసులుబాటు కల్పించాం.
నాలుగున్నర లక్షల రూ నాలుగున్నర లక్షల ఇండ్లు పేదలకు ఇందిరమ్మ ఇండ్లు, దళితులు గిరిజనులైతే ఆరు లక్షల రూపాయలతో ఇండ్లు కట్టించే కార్యక్రమం తీసుకున్నాం. ఇతర పేదలు బడుగు బలహీన వర్గాలైతే ఐదు లక్షల రూపాయలతో ఇండ్లు కట్టించే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల ఉద్యోగాలు మేము అసెంబ్లీలో కూడా ఏదైతే మేము ఈ డేట్లలో నోటిఫికేషన్స్ ఇస్తామని షెడ్యూల్ రిలీజ్ చేశామో ఆ డేట్ల ప్రకారంగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలు ముప్పై వేల ఉద్యోగాలు నింపాం. ఇంకా కూడా ఖాళీగా ఉన్న ఉద్యోగ పోస్టులు నింపడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రుణమాఫీ ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రైతాంగాన్ని రైతుల కళ్ళల్లో వెలుగు చూడాలని, రైతుల ముఖంలో వెలుగు చూ సంతోషాన్ని చూడాలని ఈరోజు రెండు లక్షల రుణమాఫీ వరకు పద్దెనిమిది వేల కోట్ల రుణాన్ని మాఫీ చేయడం జరిగింది. ఇంకా కూడా రుణమాఫీ ఏదైతే పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది వరకు రెన్యువల్ చేసుకున్న ప్రతి రైతుకు ఎవరికైతే రుణమాఫీ జరగలేదో, బ్యాంకర్స్ ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వారందరూ కూడా అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులకు, జిల్లా వ్యవసాయ అధికారులకు దరఖాస్తులు ఇవ్వండి అని ముఖ్యమంత్రి గారు క్లియర్గా స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చేస్తుంటే ఓర్వలేక ఎనిమిది నెలల్లో నాలుగు నెలలు ఎన్నికలకే సరిపోయింది, పార్లమెంట్ ఎన్నికలు. నాలుగు నెలల్లో ఇవన్నీ చేశాం. మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేసి సుమారు యాభై వేల కోట్ల వాళ్ళు చేసిన అప్పుకు మిత్తిగట్టి వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పేషెంట్ ఏ రకంగా ఉంటుందో ఈ రాష్ట్రాన్ని దివాలు తీసి తీపిచ్చారు. వెంటిలేటర్ మీద ఉన్నటువంటి ప్రభుత్వాన్ని వాళ్ళు చేసిన అప్పులకు మిత్తిలు కడుతూ, మేము చెప్పిన మాట అమలు చేస్తూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్రమేణా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హామీని అమలు చేస్తుంటే ఓర్వలేక కేటీఆర్ కానీ ఆంబోతులు లెక్క ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చిన నోటికి ఏదొస్తుంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, ప్రతిపక్ష పార్టీలు రాజకీయ లబ్ధి కోసం. కనుక మేము చెప్పిన ప్రతి మాట అమలు చేసి తీరుతాం. రైతులకు రుణమాఫీ జరగని రైతాంగాన్ని అందరికి కూడా, రైతు సోదరులారా, ఎవరైతే మీకు రుణమాఫీ జరగలేదో పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది యువతల రెన్యువల్ చేసుకున్న ప్రతి రైతు సోదరునికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కూడా దరఖాస్తులు సేకరించండి, వ్యవసాయ అధికారులకు ఇవ్వండి. రుణమాఫీ జరిగే బాధ్యత ఈ నియోజకవర్గంలో నేను తీసుకుంటా, మీ రాష్ట్రంలో మా గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం జరుగుతుంది. కనుక రెన్యువల్ చేసుకున్న వారందరికీ కూడా ప్రభుత్వము చెప్పలేదు, దాని విషయం తర్వాత తీసుకోవడం తీసుకుంటామా లేదా ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కనుక ఈ విషయాన్ని అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గత పది సంవత్సరాలలో ఇష్టానుసారంగా ఇష్టానుసారంగా దోపిడీ చేయడం జరిగింది, ప్రభుత్వ ఆస్తులను కాజేయడం జరిగింది. ఈరోజు పేదల భూములు గుంజుకోవడం జరిగింది. ఈరోజు పేదల భూములు గుంజుకున్నటువంటి వ్యక్తులను కానీ, ప్రభుత్వ ఆస్తులలో ఏదైతే ఫామ్ హౌజులు కట్టుకున్నా, లేకపోతే ప్రభుత్వ భూములలో వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా వ్యవహారం చేసినా, పేదల భూములు గుంజుకున్నా ఈ ప్రభుత్వము కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎంత పెద్దవారినైనా వదిలిపెట్టేది లేదు. కనుక ఇది గుర్తుంచుకోవాల్సిందిగా ప్రజానికము, ప్రజా ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన, పేదలకు, బడుగులకు, బలహీన వర్గాలకు అండగా ఉండే ప్రభుత్వం, ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీ. నెహ్రూ కుటుంబం పన్నెండు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించిన వ్యక్తి స్వతంత్రం కొరకు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసినటువంటి కుటుంబం.